నిరుద్యోగ వృత్తి కింద మూడు వేలు, తల్లికి వందనం కింద ఒక్కొక్క బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి పదిహేను వేలు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, వాలంటీర్లకి గౌరవ వేతనం కింద పదివేలు, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు పెట్టుబడి, ఉచిత ఇసుక, తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, భూహక్కు చట్టం రద్దు రద్దు. ఎందుకంటే ఇప్పుడున్న మన మన టైటిల్స్, మన భూమిని, మన ఆస్తులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో తీసుకొని దాని మీద లోన్లు తెచ్చుకుంటే కుట్రలో ఏదైతే భూ చట్టాలు పెట్టారో దాన్ని రద్దు చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఇంటికి ఉచితంగా ట్యాప్ కనెక్షన్, బీసీ రక్షణ చట్టం, పోర్టు రిచ్ పథకం అంటే వారి పేదవాడిని ధనికుడిగా మార్చేదానికి ఎటువంటి ఈ పారిశ్రామిక వాళ్ళు అభివృద్ధి చేయటం, పది లక్షల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం, చేనేతకు రెండు వందల యూనిట్లు, మరమగ్గానికి ఐదు వందల యూనిట్లు ఉచితంగా స్త్రీలకి ఫ్రీ, కరెంటు ఛార్జీ పెంపు ఐదు సంవత్సరాలు ఉండదని తెలియజేయడం, బీసీలకు యాభై ఏళ్ళకి పెన్షన్, పేదలకు రెండు సెంట్లు రెండు సెంట్లు ఇస్తున్నాం. ఈరోజు ఒక సెంట్ ఇచ్చి తన మటుకు వేల ఎకరాల్లో ఇల్లు కట్టుకుంటున్న ఈ పేదలకు అవసరం దృష్టి పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్లు రెండు సెంట్లు స్థలం ఇల్లు స్థలం ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇల్లు కూడా నాణ్యతంగా కట్టించి ఇవ్వడం జరుగుతుంది. పెళ్లి కానుకలు లక్ష రూపాయలు పెళ్లి కానుక, అదేవిధంగా విదేశీ విద్యా పథకం, పండుగలకు కానుకలు, పెన్షన్ మూడు వేలు అని చెప్పి ఎలక్షన్ అప్పుడు ఓట్లు వేయించుకున్న అంచెలంచెలు అని చెప్పి ఐదు సంవత్సరాలకి మూడు వేలు మూడు వేలు ఇచ్చిన ఈ ప్రభుత్వానికి గుర్తు చెప్పే విధంగా గతంలోనే పెంచిన తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు నాలుగు వేల రూపాయలు వృద్ధులకు ఇవ్వడం పెన్షన్ జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, దాంతోపాటు ఈ మూడు నెలలు ఏదైతుందో ఆ మూడు నెలలు మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా నాలుగు వేల రూపాయలు నాలుగు వేల కింద పెంచి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఇచ్చే రేపు జూలైలో ఇచ్చే అప్పుడు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేశారు. పథకాలు కొనసాగించారు. అవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించి ఈరోజు పెన్షన్ నాలుగు వేలు చేస్తూ వికలాంగులు నాలుగు వేలు చేసి మరి ఉచిత బస్సు ప్రయాణం, ఈ గ్యాస్ కనెక్షన్లు, పేదవాడికి భారంగా ఉన్నదాన్ని వారికి భారం కాకుండా చేసే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం మరి ఉమ్మడి మేనిఫెస్టోని మేమందరం సంతోషదాయకంగా చేస్తూ ఈ ఈ విషయాన్ని ప్రతి గ్రామ స్థాయిలో తీసుకోవాల్సిందిగా తెలుగుదేశం కార్యకర్తలను కోరుతూ సెలవు తీసుకున్నాం. జై జై తెలుగుదేశం, జై NDA.